Hi viewers, double barrelled breech loading shotgun D B B L ఏంటిది? మన మోహన్ బాబు దగ్గర ఉన్నటువంటి లైసెన్స్డ్ గన్. ఇది కాకుండానే స్పానిష్ మేడ్ గన్ ఒకటి ఉంది. ఫస్ట్ చెప్పింది వచ్చేసి పాసిమలు చూపిస్తారు కదా, జస్ట్ ఇలా ఓపెన్ చేయగానే కొన్నిట్లోనేమో సింగిల్ దాన్ని ఏం చెప్ప తోటని లోడ్ చేయొచ్చు, ఇంకోటి డబుల్ ఉంటాయి. సో అవి ఇవి. ఇది వచ్చేసి ఎక్కడుంది? ఏపీలో చంద్రగిరిలో ఉంది. Then అక్కడ ఉన్నటువంటి వీళ్ళ అసిస్టెంట్ చేత దాన్ని తీసుకొచ్చి చంద్రగిరి పోలీసులకు అప్పచెప్పాడు. ఏ మన తెలంగాణలో రాచకొండ పోలీసులకి సుధీర్ గారు సిపి గారికి ఇది స్పానిష్ మేడ్ గన్ ఉంది కదా చిన్నది హ్యాండ్ మేడ్, then దాన్ని అప్పచెప్పాడు. ఇది వచ్చేసి మ్యాగజైన్ ఉంటుంది, ఇందులో బుల్లెట్స్ ఉంటాయి. అదేమో double barrelled breech loading shotgun ఏమో ఎప్పటికప్పుడు లోడ్ చేసుకోవాలి. ఇది వన్స్ మ్యాగజైన్ ఫిల్ చేసి పెట్టేస్తే ఇక ఆ తర్వాత ఫైర్ చేసుకుంటూ ఉండటమే. ఆయన దగ్గర ఉన్నటువంటి గన్ లైసెన్స్ని ఇచ్చాడు, అండ్ ఆయన దగ్గర ఉంటే రెండు వెపన్స్ కూడా ఇచ్చేశాడు, అన్ని లెక్కలు కూడా చెప్పేశాడు. ఇక ఇప్పుడు రేపు ఇరవై నాలుగో తారీఖు వరకు ఆయనకు టైం ఉంది. ఈలోపు ఆయన మీద నమోదైన కేసులు కొట్టేస్తే సరే. ఎందుకు? ఆల్రెడీ రంజిత్ని కలిసాడు, క్షమాపణ చెప్పాడు, వాళ్ళ ఫ్యామిలీని కూడా క్షమాపణ అడిగాడు, మీ మీడియా కూడా క్షమాపణ చెప్పాడు. ఇక నెక్స్ట్ కేసు కనుక ఉంటే రేపు ఇరవై నాలుగో తారీఖు తర్వాత ఈయనకు విచారణకు హాజరు కావాల్సిందే. ఎందుకంటే ఫస్ట్ దాడి, ఆ తర్వాత ఆ దాడి కేసుని ఏం చేశారు, మర్డర్ అయినప్పుడుగా పెట్టేశారు, లీగల్ ఒపీనియన్ తీసుకొని. సో డెఫినెట్గా he need to attend అన్నట్టు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఓ రకంగా మోహన్ బాబుకి గట్టిగానే ఉచ్చు బిగిసింది. దానిని ఆయన జాగ్రత్తగా తెలివిగా తీసేసుకోవాలంటే సేఫ్, లేదంటే జైలు మాత్రం పక్కా.